అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చాలా special and traditional Andhra sweet తయారు చేసుకున్నాం. అదే bellam thalikalu. ఇది ప్రతి Vinayaka Chavithi లో ప్రసాదంగా చేస్తారు. మన అమ్మమ్మలు తయారు చేస్తే ఎంతో టేస్టీగా వస్తుంది. సో అదే టేస్ట్ మనం కూడా చేద్దాం. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. Hi hello friends, welcome to ManaBitess. First ప్యాన్లో ఒక కప్పు బియ్యం పిండికి 1.5 కప్పు వాటర్ పోసుకుని, అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుని, ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసుకుని బాగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, చెప్పిన క్వాంటిటీ ప్రకారం వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక ముద్దలా చేసుకోవాలి. ఉండలు అవి కట్టకుండా జాగ్రత్త పడండి. సో ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇంకొంచెం బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో పిండి మిశ్రమాలు ఉండకూడదు. ఈ విధంగా కలిపేసుకున్నాక పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి ఒక పావు గంట సేపు. చల్లారిన తర్వాత ఇలా ఒక ముద్దలా తీసేసుకొని ఇప్పుడు మనం తాలికలు రెడీ చేసుకోవాలి. కొంచెం బియ్యం పిండిని ఇలా ఒక చాప్ బోర్డు మీద వేసుకుని ఇలా చిన్న చిన్న ఉండల కింద తీసుకుని తాలికలు చేసేసుకోవాలి. తాలికలు ఎలా అన్నా చేసుకోవచ్చండి, మీ ఇష్టం వచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. అలాగే మీకు ఎంత పెద్ద తాలిక కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు, చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. సన్నగా కావాలంటే సన్నగా, లావుగా కావాలంటే లావుగా, ఎలాగోలా చేసేయండి. ఫైనల్గా ఈ విధంగా నేనైతే ఇక్కడ ఒక గుప్పుడు తాలికలను రెడీ చేసుకున్నాను. మరో కడాయి పెట్టేసుకుని హాఫ్ స్పూన్ గీ వేసుకుని 2 స్పూన్ల వరకు కొబ్బరి తురుము వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. బాగా వేపుకోండి. కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక కప్పు బెల్లం ఫుల్గా తీసుకొని అలాగే హాఫ్ కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకున్నాక బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా తిప్పుకుంటూ ఉండండి. బెల్లం ముక్కలు కూడా లేకుండా బాగా కరిగిపోవాలి. ఇప్పుడు బెల్లం బాగా మరిగిన తర్వాత చిటికెడు యాలకుల పొడి కూడా వేసుకొని ఇంకా మనం తాలికలు రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఒక పావు గంట సేపు బాగా ఉడకనివ్వాలండి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టద్దు. స్పూన్తో కూడా అసలు తిప్పద్దు. ఒకవేళ తిప్పుకునేలా ఉంటే చాలా స్లోగా తిప్పుకోండి. లో ఫ్లేమ్ మాత్రం ఒక పావు గంట సేపు బాగా ఉడికించుకోవాలండి. మూత మాత్రం కన్ఫామ్గా పెట్టుకోవాలి. అంతేనండి. చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మన bellam thalikalu. ఫ్యూ మినిట్స్లో తాలికలు సాఫ్ట్గా అయ్యి సిరప్ని అబ్జర్వ్ చేసి చాలా టేస్టీగా ఉంటాయి. లాస్ట్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మన super tasty traditional Andhra sweet bellam thalikalu ready. Vinayaka Chavithi లో ప్రసాదంగా కానీ రెగ్యులర్ స్వీట్గా కానీ ఇది పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది. బెల్లం వల్ల హెల్తీ, రైస్ ఫ్లోర్ వల్ల ఫిల్లింగ్, నెయ్యి వల్ల ఫ్లేవర్ అన్నీ కలిసి ఒక అల్టిమేట్ టేస్ట్ ఇస్తాయి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. Thanks for watching ManaBitess. Please subscribe.